Praise the Lord. యేసుక్రీస్తు దివ్యనామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. మీలో చాలామంది చెప్తున్నటువంటి మాట ఏంటో తెలుసా? నేను ఎక్కడికి పోయినా నన్ను మతించడం లేదు, గౌరవించడం లేదు, నాకు విలువను ఇవ్వటం లేదు అని చాలామంది బాధపడుతూ ఉంటారు. దేవుని బిడ్డలారా, ఒకవేళ అదే పరిస్థితుల్లో నువ్వు ఉన్నావా? నీ స్కూల్లో నీకు విలువ లేదా? నీ కాలేజీలో నీకు విలువ లేదా? నీ ఆఫీస్లో నీకు విలువ లేదా? నిన్ను మతించడం లేదా? కొంతమందికి ఇంట్లోనే విలువ ఉండదు, వాడా వీడా అన్నట్లుగా ఉంటారు. దేవుని ప్రియబిడ్డలారా, అటువంటి విలువలేని జీవితం నీ జీవితంలో ఉన్నట్లయితే నీకు అద్భుతమైనటువంటి ఒక మాటను దేవుడు జ్ఞాపకం చేయాలని, నీ విలువను, నీ స్థాయిని, నీ హోదాను పెంచే మాటను దేవుడు జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నాడు. ఏం లేదండి, సింపుల్గా దేవుడి దినాన్ని మనతో మాట్లాడబోయే మాటల్ని హృదయంలో భద్రపరుచుకొని నువ్వు ప్రాక్టీస్ చేయి. నిశ్చయముగా దేవుడు నీకు అన్ని విషయాల్లో, అన్ని స్థలాల్లో విలువనిస్తాడు. ఏంటా మాట? సమూయేలు మొదటి గ్రంథం రెండవ అధ్యాయం ముప్పై వచనం, నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరుస్తాను. దేవుడిని మొట్టమొదటిగా ఎవరైతే ఘనపరుస్తారో వారిని ఆటోమేటిక్గా దేవుడు ఘనపరుస్తాడు. భూమి మీద నువ్వు అడుగుపెట్టు ప్రతి స్థలంలో నువ్వు ఘనపరచబడాలి అని అంటే దేవుని నువ్వు ఘనపరచాలి. బహుశా దేవుని నువ్వు ఘనపరచలేదు కాబట్టే నీవు దేవుని చేత ఘనపరచబడలేదేమో. సరిచేసుకో, దేవుని ఘనపరచు, ఆయనకు మొదటి స్థానం ఇవ్వు. అన్ని స్థలాల్లో అన్ని వేళలా ఆయన ద్వారా నీవు కూడా ఘనపరచబడతావు. అట్లు ఘనపరచబడదువుగాక. పరిశుద్ధ తండ్రి, నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరుస్తానన్నావు. ఎంతమంది అయితే నిన్ను ఘనపరచాలని ఆశపడుతున్నారు, ఇంతవరకు ఘనపరచలేదు, క్షమించు ప్రభువా అని క్షమాపణ కోరుతున్నారు, వారిని క్షమించండి. ఇక మీదట నిన్ను ఘనపరచు వారిగా ఉంచండి, నీ ద్వారా ఘనపరచబడే వారిగా చేయమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. Amen, amen. God bless you.